ఏ వీడియో ఇక్కడి రా.
హైదరాబాద్ దుండిగల్ పరిధిలోని శంభీపూర్లో కారు బీభత్సం సృష్టించింది. డ్రైవర్ నిద్రమత్తులో ఉండడంతో కారు డివైడర్ను ఢీకొట్టి గాల్లోకి ఎగిరి ఇలా ఇంటి పిట్టగోడపై నిలబడింది. చూడడానికి చిత్ర విచిత్రమైన పార్కింగ్లా కనిపిస్తున్నా నిజంగా ఘోర ప్రమాదం తప్పిందనే చెప్పుకోవాలి. కారు డ్రైవర్ నిద్రమత్తు ప్రమాదానికి కారణంగా భావిస్తున్నారు. అర్ధరాత్రి జరిగిన ఈ ప్రమాదంలో కారులో ఉన్న ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. ఇంటి గోడపైన కారు ఆగడంతో షాక్కి గురైన ఆ ఇంటిలోని వారు పోలీసులకు సమాచారం ఇచ్చారు. భారీ క్రేన్ సాయంతో కారుని ఇలా జాగ్రత్తగా కిందకు దింపారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఏ వీడియో ఇక్కడి రా.